పడుతుందిరా వర్షం. అమ్మో రైట్ రామాక, చలి పుడుతుంది పైన. బుజ్జుడా వర్షం పడుతుంది కదా, వర్షం పడుతుంది. అమ్మమ్మ ఉరుములు కూడా ఉరుముతున్నాయి రోయ్. రామాక సైడ్ రామాక, అదిగో చూడు అట్ట ఉరుముతుందో. అమ్మో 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 అంటుందా? ఉరుములు వస్తున్నాయా? అదిగో అటు చెట్లు కూడా ఉన్నాయట. దా మన లోపలికి వెళ్దాంపా, దా కిందకి వెళ్ళిపోదాంపా. ఓ వర్షం పడుతుంది, చలి కూడా పుడుతుంది కదా. దా Ongole వర్షం పడుతుంది దా.